Vemulawada Rajanna ఆలయ గోశాలలో కోడెల మృతికి ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యమే కారణమని vemulawada నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ చెలిమెడ లక్ష్మీనరసింహారావు అన్నారు. vemulawada రాజన్న గోశాలలో కోడెలు మృతివార్త పడుతున్న నేపథ్యంలో గోశాలను బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆదివారం పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కోడెల మరణానికి ప్రధాన కారణం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖనని కారణమని, ఆమె సిఫారసు లెటర్ ద్వారా గతంలో రాంబాబు అనే వ్యక్తి 60కి పైగా కోడెలను తీసుకువెళ్లి కబేళాలకు తరలించినట్లు ఆరోపణలు రావడంతో కోడెల పంపిణీని అధికారులు నిలిపివేశారని అన్నారు. మంత్రి చేసిన నిర్వాకం నుండి డిసెంబర్ 1 నుండి కోడెల పంపిణీ ఆపితే 500 ఉండాల్సిన స్థానంలో 1300కు చేరిన మాట వాస్తవం కాదా అని ప్రశ్నించారు. స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అవగాహన లేకుండా కోడెలన్నీ లంపీ స్కిన్ వచ్చి చనిపోతున్నాయని అంటున్నారు. కానీ వెటర్నరీ డాక్టర్లు మాత్రం సరైన పోషకాహారం అందక చనిపోతున్నాయని అంటున్నారని, ఇలా సరైన పోషకం అందక కోడెలు చనిపోవడం చాలా బాధాకరమని ఆయన అన్నారు. రోజుకు 10 టన్నుల పశుగ్రాసం వస్తుందని అంటున్నారు. కానీ 2 టన్నులు కూడా గోశాలకు రావడం లేదని, మిగిలిన గడ్డి ఎవరు మేస్తున్నారని, నెలకు 5 లక్షల రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళుతున్నాయని ప్రశ్నించారు. జూన్ 15 నుండి ఆలయాన్ని మూసివేస్తామని ప్రకటించి భక్తులను ఆగం చేస్తున్నారని, దీని ద్వారా రాజన్న సన్నిధికి నిత్యం వేలాది మంది భక్తులు వస్తుండగా కనీసం వారికి సరైన వసతి సౌకర్యాలు కల్పించడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా సరైన ప్లానింగ్తో ఆలయ అభివృద్ధి చేయాలని, గోశాలలో అన్ని వసతులు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, పొలాస నరేందర్, రామతీర్థపు రాజు, నిమ్మశెట్టి విజయ్, గోస్కుల రవి, నరాల శేఖర్, ముద్రకోల వెంకటేశం, వాసాల శ్రీనివాస్, వెంగళ శ్రీకాంత్, పోతు అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ పోయేటి అన్న ఇక నువ్వు ట్యాగేషన్ కదా. మేము ఎప్పుడు కూడా గోశాల రాజకీయం చేయాలని ఆలోచించలేదు. కానీ మరి మంత్రివర్యులు మరియు అలాగే శాసనసభ్యులు ఎప్పుడు కూడా దీన్ని రాజకీయం చేస్తున్నారు. దేవాదాయ శాఖ మంత్రి గారి పరిస్థితి ఎట్లుందంటే, బురద జల్లి మన వారే మొదలుపెట్టి బురద జల్లి ఏదో ఎదుటోళ్ళ మీద బురద జల్లి మేమే ఇది చేస్తున్న ఒక కార్యక్రమం చేపడుతూ ఉంటాం. ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ కొన్ని నిబంధనలు ఉంటాయి. ఈ గోశాలలో సుమారుగా 500, 400, 500 గోవుల్ని ఏదైతే కోడల్ని ఇక్కడ పెట్టే పరిస్థితి ఉండనో వారి చర్య వల్లనే ఇలా 1300 పెట్టే పరిస్థితికి వచ్చింది. మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, దీనికి కలెక్టర్ కన్వీనర్గా ఉండి రైతు పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్తో సహా వచ్చినట్టయితే రైతుకు ఉపయోగపడే విధంగా ఒక జోడి కోడెళ్ళు వారికి ఇవ్వాలని ఒక నిబంధన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా నడవక దానికి వ్యతిరేకంగా నడిచి ఇవాళ మరే ఎక్కడనో గీసుకొండ వారి రాంబాబు అనే ఒక వ్యక్తి మరి గీసుకొండ వారి నియోజకవర్గంలో మరి గోశాల పెట్టిన అని ఒక లెటర్ వారిని అర్జీ పెట్టుకోవడము, వారు దానిలో మరి ప్లీజ్ కన్సిడర్ అని మరి ఈఓ గారికి రాయడము, తద్వారా రూల్స్ అన్ని కూడా తుంగలో తొక్కి మరి ఇవన్నీ పక్కకు పెట్టి మరి అవన్నీ కూడా మరి అప్పుడు ఇగో ఈ పత్రికల్లో అన్ని పత్రికల్లో కూడా వచ్చినాయి, మీరు అందరూ కూడా చూసారు. ఇవన్నీ ఏంటంటే వారు ఇచ్చిన ఈ కోడల్ని ఆయనే వ్యాపార రీత్యా 60 కోడలు తీసుకపోతే 49 కోడలు లేదు. అక్కడ ఉన్న విశ్వ హిందూ పరిషత్ కానీ బజరంగ్ దళాలు కానీ అక్కడ గీసుకొండ పోలీస్ స్టేషన్లో ఈ కోడలన్నీ కోతకు అమ్ముకున్నారని చెప్పడం కంప్లైంట్ ఇస్తే అక్కడ ఉన్న సీఏ గారు ఎంక్వైరీ చేసి 49 కోడలు మరి కనిపించడం లేదు, 11 కోడలు మాత్రమే ఉన్నాయని ఎప్పుడైతే వారు చెప్పినారో తద్వారా అక్కడ ఒక కేసు బుక్ చేసి ఆ రాంబాబును అరెస్ట్ చేయడం జరిగింది. ఇది వాస్తవమా కాదా అని ఒక్కసారి మీ అందరి పత్రికలు ప్రచురితమైంది, మీరందరూ కూడా చూసినారు. అప్పుడున్న శాసనసభ్యులు ఒక ప్లాన్ తీసిండ్రు. ఆ ప్లాన్ ప్రకారము దానికి ఎస్టిమేట్ ఎంత అని ఆలోచించిండ్రు. ఇవన్నీ చేసిన తర్వాత కూడా మరి ఇవాళ వాళ్ళు మరి దాన్ని ఇప్పుడు మళ్ళీ అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇవాళ మీరు చేసిన దాని ప్రకారము అసలు ఏదైనా ఒక ప్లాన్ వేసిండ్రా? దానికి డిపిఆర్ ఎంత, దానికి మన సోర్సెస్ ఎడికెళ్ళి వస్తున్నాయని ఇప్పటివరకు కూడా వారు ఏం చెప్పడం జరగదు. అందుకని ఇవాళ అప్పుడు గీసిన ఏదైతే ప్లాన్ ఉన్నదో ఆ ప్లాన్నే ఇవాళ పత్రికల ద్వారా మీరందరూ ప్రింట్ చేస్తూ ఉంటే.